ప్రముఖ దర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన త్రిబులార్ సినిమాతో mega power star Ram Charan ఒక్కసారిగా పాన్ వరల్డ్ హీరోగా మారిపోయాడు. దీంతో చెర్రీ తదుపరి సినిమాలపై భారీ అంచనాలు నెలకొన్నాయి. త్రిబులార్ను మించి తన సినిమాలు ఉండాలని చెర్రీ కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. సబ్జెక్టు పరంగా, క్యారెక్టర్ పరంగా, యాక్షన్ పరంగా తన సినిమా మార్వలెస్గా ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో పాన్ ఇండియా దర్శకుడు శంకర్తో జతకట్టి game changer సినిమాలో నటిస్తున్నాడు. ముఖ్యంగా ఆస్కార్ విన్నింగ్ సినిమా తర్వాత చేస్తున్న సినిమా కావడంతో మెగా అభిమానులు కూడా ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి ఈ సినిమా ఈ పాటికే విడుదల కావాలి. ఈ పొలిటికల్ థ్రిల్లర్ 2021లో లాంచ్ అయింది. అప్పటి నుంచి ఈ సినిమాను శంకర్ చెక్కుతూనే ఉన్నారు. 3 ఏళ్లు గడిచిపోయినా ఇప్పటికీ రిలీజ్ డేటు కూడా ప్రకటించలేదు. ఎప్పుడో థియేటర్లలోకి వస్తుందనుకున్న game changer సినిమా షూటింగ్ ఎడతెరిపి లేకుండా జరుగుతూనే ఉంది. అదిగో అయిపోయింది, ఇదిగో అయిపోయిందని చెబుతున్నప్పటికీ ఎప్పటికప్పుడు ఈ సినిమాకు సంబంధించిన షెడ్యూల్స్ నడుస్తూనే ఉన్నాయి. లొకేషన్స్ మారుతూనే ఉన్నాయి. షూటింగ్ చేస్తూనే ఉన్నారు. ఈ సినిమాకు సంబంధించి కేవలం 20% షూటింగ్ మాత్రమే పెండింగ్ ఉందని దాదాపు 7 నెలల కిందటే నిర్మాత దిల్ రాజు ప్రకటించారు. కానీ ఇప్పటికీ షూటింగ్ జరుగుతూనే ఉండడంతో సినీ విశ్లేషకులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల హైదరాబాదులో 5 రోజుల షూటింగ్ కంప్లీట్ చేశారు. ram charan, సునీల్, నవీన్ చంద్ర కాంబోలో పలు సన్నివేశాలను చిత్రీకరించారు. తాజాగా చెన్నైలో మళ్లీ షూట్ మొదలుపెట్టారు. ఇదొక 3 రోజులు ఉంటుందని తెలుస్తోంది. ఆ తర్వాత తిరిగి రాజమండ్రిలో షూటింగ్ చేయనున్నారు. రాజమండ్రి షెడ్యూలే చివరిదనే ప్రచారం జరుగుతోంది. కథ ప్రకారం ఈ షెడ్యూల్ చాలా కీలకమని, ఈ షెడ్యూల్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే చరణ్ సీనియర్ పాత్రపై ఉంటుందని తెలుస్తోంది. అటు శంకర్, ఇటు చరణ్ తప్పటడుగులు వేయకుండా పకడ్బందీగా game changer సినిమాను చేస్తున్నారు. సాధారణంగా శంకర్ సినిమాలు అనగానే భారీ సెట్లు, హడావిడి ఉంటుంది. game changer కోసం కూడా శంకర్ ఇదే స్కెచ్ను కాస్త డోస్ పెంచి అమలు చేస్తున్నట్టు సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. క్లైమాక్స్ కోసం ఓ భారీ యాక్షన్ ఎపిసోడ్ ఉంటుందని, దీనికోసం భారీ బడ్జెట్ను ఖర్చు పెడుతున్నట్టు కథనాలు వస్తున్నాయి. ఈ వార్తలు విన్న చరణ్ అభిమానులు హాలీవుడ్ సినిమాలను తలదన్నేలా game changer ఉంటుందని ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే విడుదలైన జరగండి జరగండి అనే పాట ద్వారా ఈ మూవీ విజువల్ గ్రాండియర్గా తెరకెక్కుతోందని ఓ అంచనాకొచ్చేశారు. మరోవైపు ఈ మూవీలో కనీ విని ఎరుగని రీతిలో యాక్షన్ ఎపిసోడ్లు ఉంటాయని, ట్రిపుల్ ఆర్ సినిమాను మించి ram charan ఈ ఎపిసోడ్ల కోసం కష్టపడుతున్నారని సమాచారం అందుతోంది. ఈ సినిమాతో టాలీవుడ్లో చరణ్ game changer అవుతాడని, అందరి రికార్డులను సరిచేస్తాడని చర్చించుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.